హాయ్ అండి, కరకరలాడే ఒక మంచి రెసిపీ బూందీ అండి ఈరోజు చూపించబోతున్నాను. బయట తెచ్చుకొని తినేదానికన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. సో దీనికోసం 2 కప్పుల శనగపిండిని తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని నీళ్ళు వేసుకొని కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత చిల్లుల ప్యాన్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా బూందీని అయితే వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ వరకు బాగా వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా అటు ఇటు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక గిన్నె ఫుల్గా అయితే వచ్చింది. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత వస్తుంది. అలాగే మనం ఇప్పుడు హీట్ చేసుకున్న అదే ఆయిల్లోకి వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్ పైన కొన్ని పల్లీలు వేసుకొని ఇలా కొంచెంగా ఫ్రై చేసుకొని దీన్ని వెల్లుల్లిపాయ కూడా అలాగే ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి బూందీలోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు, ఆ పుట్నాలండి, అదే పప్పులు అంటారు కదా, పుట్నాల పప్పులు కూడా ఇలాగే వీడియోలో చూపించిన విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని మొత్తం ఇందులోకి వేసుకొని అటు ఇటు కిందికి పైకి అంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. మనకు కావాల్సిన బూందీ అయితే చాలా కలర్ఫుల్గా అండ్ ఈజీగా అయితే అయిపోతుంది. ఇందులోకి తగినంత సాల్ట్ అండ్ కారం వేసుకొని మిక్స్ చేసుకొని మనం కావాల్సిన బూందీని గరగరలాడుతూ తినేయడమే. నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.